Hi friends, welcome back to my channel. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి ఆంధ్ర స్టైల్లో స్పైసీగా మటన్ కర్రీ. ఈ మటన్ కర్రీని నేను చేసే ప్రాసెస్లో సింపుల్గా చేసుకున్నా కూడా స్పైసీగా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మటన్ కర్రీ తయారు చేసుకునే ఆ ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ మటన్ కర్రీ తయారు చేసుకోవడానికి ఇక్కడ అర కేజీ దాకా బోన్స్తో ఉన్న మటన్ తీసుకుని సాల్ట్ వాటర్లో వేసి కడిగి బౌల్లోకి తీసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ మటన్ కర్రీని కుక్కర్లో చేసుకోవడానికి స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని అందులో మూడు లేదా నాలుగు స్పూన్ల దాకా నూనె పోసుకోవాలి. నూనె హీట్ అయిన తర్వాత ఇందులో హోల్ గరం మసాలాలు వేసుకోవాలి. దాల్చిన చెక్క, అనాస పువ్వు, షాజీరా, అలాగే నాలుగు స్పూన్ల దాకా జీడిపప్పు కూడా వేసుకుని వేగించుకోవాలి. ఈ మసాలాలు మంచి ఆరోమా వచ్చి జీడిపప్పు ఈ కలర్లోకి వచ్చే వరకు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ వేగించుకున్న తర్వాత ఇందులో సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. ఇవి ఇలా వేగుతూ ఉన్నప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు రెండు కప్పుల దాకా వేసుకోవాలి. ఈ మటన్ కర్రీలో కొంచెం ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ యాడ్ చేసుకుంటేనే గ్రేవీగా బాగుంటుంది. ఈ ఉల్లిపాయ ముక్కలను పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఆయిల్లో ఇలా వేగుతున్నప్పుడు ఇందులో ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో బాగా వేగి ఉల్లిపాయ ముక్కలు కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలాగే స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ దాకా హోమ్ మేడ్ మటన్ మసాలా పొడి వేసుకోవాలి. ఈ పొడులన్నీ వేసుకున్న తర్వాత ముందుగా సాల్ట్ వాటర్లో వేసి కడిగి పెట్టుకున్న మటన్ ముక్కలను కూడా ఇందులో వేసుకుని మనం వేసుకున్న ఈ పొడులన్నీ కూడా మటన్ ముక్కలకు బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా గరిటెతో బాగా కలిసేటట్టు కలుపుకుని మూత పెట్టి నాలుగైదు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి ఇలా కదుపుకుంటూ మగ్గించుకున్నట్టయితే మటన్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వస్తుంది. ఇలా నాలుగైదు నిమిషాల పాటు మూత తీసి కదుపుకుంటూ మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ దాకా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుని ఒకసారి కలుపుకుని కుక్కర్ మూత పెట్టి నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్ ప్రెజర్ పోయిన తర్వాత మూత తీసినట్టయితే ఎంతో టేస్టీగా స్పైసీగా ఆంధ్ర స్టైల్లో మటన్ కర్రీ రెడీ అవుతుంది. ఈ mutton curry rice, biryani, bagara rice, chapati, పుల్కా దేనిలోకైనా సరే సూపర్ టేస్ట్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.